హలో అండి, నమస్తే అందరికి. ఈరోజు అయితే గుడ్ న్యూస్ అండి. ఎందుకని అంటారా, ఈ టమాటా పచ్చడి ఎంత టేస్టీగా ఉంటుందో నా గుడ్ న్యూస్ కూడా అంత టేస్టీగానే ఉంటుందండి. ఏంటని అంటారు, గుడివాడలో ఉన్న మా ప్రియా అయితే ఈ రోజు ప్రోగ్రామ్కి అయితే స్పాన్సర్ చేసిందండి. ఎందుకంటే తను నిండు నెలల గర్భిణి అండి. అక్క నేను వీడియోస్ చూస్తున్నాను, నాకు చెయ్యాలని ఉంది అక్క, కానీ చేసే నీకు నేను హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది అని అనింది. అయితే నేను అన్నాను, నీకే మేము చేయాలమ్మా, ఇప్పుడు ఏం వద్దులే అన్నాను. కట్ చేస్తే 3 డేస్ తర్వాత హాస్పిటల్లో నుంచి కాల్ చేసి, అక్క ఫోన్ ఇప్పుడే నాకు వచ్చింది, బేబీ గర్ల్ పుట్టింది అక్క, చాలా హెల్తీగా ఉంది, మా పాప తరపున అయితే చెయ్యక్క అంది. అప్పటికి ఇంకా తను ఇంకా డిశ్చార్జ్ కూడా చేయలేదండి, ఇంకా 4 డేస్ పట్టిద్ది అక్క అంది. ఆ C section అనమాట. అందరైతే ఆ బేబీని బ్లెస్ చేయమని అయితే కోరుకుంటున్నానని. చూస్తున్నారు కదా, బెల్లం జిలేబీతో టమాటా చట్నీతో పెరుగన్నము అస్సలండి సూపర్ ఉందని అన్నారు. మీరందరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే వాళ్ళ కుటుంబాన్ని బ్లెస్ చేయండి. ఎందుకని అంటారా, అందరిది ఒక ఎత్తు అయితే మా ప్రియా స్టోరీ ఒక ఎత్తు అండి. నేను తన్ని కలవడానికి గుడివాడ వెళ్ళినప్పుడైతే మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తానండి.